సంబంధించిన వ్యవహారాలకు సంబంధించి వస్తే మీకు కావలసిన తెలుగుదేశం పార్టీకి ఆర్థిక సంపన్నత ఎలక్షన్లలో చేకూర్చినటువంటి కొన్ని సంఘాలు శ్రీవారి కళ్యాణాలను జరపాలని వాళ్ళు అనుకుని తద్వారా తెలుగు అసోసియేషన్ జర్మనీ వాళ్ళు రవికుమార్ వేమూరి అనే adviser to government of Andhra Pradesh NRT affairs and investments ఒక వినతి పత్రం ఇచ్చినారు. ఇలా 16 చోట్ల 6వ తేదీ సెప్టెంబరు నుంచి 16 చోట్ల ఐర్లాండు, యూరప్, ఇంగ్లండు, మిగతా దేశాలలో 16 చోట్ల శ్రీవారి కళ్యాణాలు జరపాలానని. సరే, దానికి వెంటనే బిఆర్ నాయుడు గారు తన బలంతో ఓకే చేశారు. కానీ బిఆర్ నాయుడు గారు, మీరు ఆ రోజున శ్రీవారి కళ్యాణాలు వెంకటేశ్వర స్వామి గుడిలోనే కాదు బయట కూడా జరిపి పేదవాళ్లకు కూడా అందుబాటులోకి రావాలా అన్నటువంటి ఒక గొప్ప సంకల్పాన్ని నేను మా నాయకుడైనటువంటి రాజశేఖర రెడ్డి గారి అనుమతితో మా హయాంలోనే శ్రీవారి కళ్యాణాలను జరపటం ప్రారంభించినాం. అది మొట్టమొదట సూళ్లూరుపేటలో ఒక దళిత వాడలో ప్రారంభించినాం. ఆ తరువాత రాష్ట్రాలలో ఉన్నటువంటి అనేక ప్రధాన నగరాలలో అత్యద్భుతంగా నిర్వహించటం జరిగింది టీటీడీనే. ఆ తర్వాత అనేక దేశాలలో కూడా నిర్వహించటం ఆనవాయితీగా వస్తున్నది. వైఖానస సాంప్రదాయం ప్రకారము అనేక ప్రాంతాలలో వచ్చేటువంటి రిక్వెస్ట్ల మేర, కానీ తమరి అనుమతితో వీళ్ళు పెట్టినటువంటి, ఉదాహరణకు ఈ 16 చోట్ల ఉన్నటువంటి వాళ్ళు Shri Srinivasa Kalyana Mahotsavam 2025 a divine celebration in Hamburg, మచ్చుకు చెప్తున్నా. ఈ హ్యాంబర్గ్కు సంబంధించినటువంటి వాళ్ళు శ్రీనివాస కళ్యాణ మహోత్సవంలో పాల్గొనవలసిన వాళ్ళు సెప్టెంబర్ 27వ తారీఖున జరగబోతోంది. దీనికి సంబంధించి ఫ్యామిలీ ఎంత కట్టాలంటే $116, డాలర్లు పౌండ్స్, అవి యూరోస్.
ఒక శ్రీనివాస కళ్యాణ మహోత్సవానికి ఏమో 116 యూరోలు, శ్రీనివాస కళ్యాణానికి ఏమో 81 యూరోలు, విశేష కళ్యాణానికి ఏమో 516 యూరోలు, ఇలా రేట్లు పెట్టి ఇప్పటి వరకు చరిత్రలో ఎప్పుడు కూడా విదేశాలలో జరిగినప్పుడు కూడా అక్కడున్నటువంటి లోకల్ పీపుల్ వాళ్ళు చందాలు వేసుకొని ఎవరైనా నిర్వాహకులు జరపటము ఆనవాయితీగా ఉంది. అలా కాకుండా మొదటిసారిగా దీనికి రేట్లు పెట్టారు. ఆ రేట్లు కూడా చాలా ఆశ్చర్యంగా రకరకాలుగా స్టూడెంట్ కింద ఓన్లీ కళ్యాణం ఏంటో, సింగిల్ ఏంటో, స్పెషల్ సేవ ఏందో, శ్రీవారి సేవ ఏంటో, TTD కళ్యాణం అడిషనల్ వన్స్ అని రకరకాల పేర్లతో పెద్ద ఎత్తున ఇవి టిక్కెట్లను పెట్టడం జరిగింది. దీనికి సంబంధించి కూడా ఆధారాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. అన్ని చోట్ల ఈ రకంగానే ఉన్నది. అంటే అర్థమైంది ఏమన్నా బహుశా తెలుగుదేశం పార్టీకి ఇచ్చినటువంటి ఎలక్షన్ల ఫండ్స్ ఈ రకంగా శ్రీవారి కళ్యాణాలను జరిపి ఏమన్నా సంపాదించుకోవాలని చూస్తున్నారా? నిజంగా భక్తిభావం అన్నది మీలో ఉంటే మీరు స్వచ్ఛందంగా మీ సొంత డబ్బులు వినియోగించి చేసుకోవచ్చు. ఏదైనా 10 మందో 20 మందో ఉంటే వాళ్ళు డబ్బులు వేసుకొని జరపటం ఆనవాయితీ. అలా కాకుండా దీనికి టిక్కెట్లు పెట్టి మరీ వసూలు చేసి నిర్వహిస్తున్నారు బిఆర్ నాయుడు గారు. ఇదంతా కూడా మీ అనుమతితోనే జరుగుతున్నది అన్నటువంటి విషయాన్ని గుర్తు చేస్తున్నాం. ఎక్కడ ధర్మ ప్రచారం ఇది? దీన్ని ధర్మ ప్రచారం అంటారా? మీరు వచ్చిన తరువాత ఈ 1.5 సంవత్సరాల కాలంలో ఆంధ్ర రాష్ట్రంలో కానీ బయట కానీ ఎక్కడైనా ఒక్క చోటైనా బహిరంగంగా శ్రీవారి కళ్యాణాలను జరిపినారా? ధనవంతుల ఇళ్లల్లో మీ అనుమతితో, మీ అనుగ్రహంతో చాలా మంది ఇళ్లల్లో లక్ష్మీ పూజలు కూడా జరుగుతున్నాయి. వెంకటేశ్వర స్వామి అర్చకుల్ని తీసుకుని పోయి మీ అనుమతితో, మీ అనుమతితో కాదు, మీరు మీ అనుగ్రహంతో జరుపుతున్నారు. వీటికన్నింటికీ కూడా చాలా బాధ కలిగిస్తుంచేటువంటి విషయాలు ఇవన్నీ కూడా బిఆర్ నాయుడు గారు.